సార్, మాజీ సీఎం జగన్ సెక్యూరిటీ కోసం ఈరోజు లేఖ రాసేశారు గవర్నర్ గారు. దానిపై ఎలా స్పందించారు? చూడాలి.
అంటే అసలు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లకుండా ఉండాల్సింది. అనుమతి కూడా ఇవ్వలేదు నాకు తెలిసిన ప్రకారం. అనుమతి లేని చోటకి మరి వెళ్ళినప్పుడు ఆయనకున్న పర్సనల్ సెక్యూరిటీ ఆయనకున్నారు. మిర్చి యార్డులో సెక్యూరిటీ పెట్టలేదనేది అభియోగం. ఆయన మిర్చి యార్డుకే వెళ్ళకూడదు అనుకున్నప్పుడు మిర్చి యార్డులో సెక్యూరిటీ ఎందుకు పెడతారు? ఈయనకే లెక్కలేనంతమంది సెక్యూరిటీ ఉన్నారు ఆల్రెడీ. ఆయనకున్న సెక్యూరిటీయే ఎక్కువ. సో కాబట్టి ఇంకా సెక్యూరిటీ ఇవ్వలేదు అని బాధపడటం అర్ధరహితం. ఎందుకంటే వాళ్ళ తెలుగు భాష మాతృభాష దినోత్సవం కాబట్టి ఎక్కడ పరభాష పదాలు రాకుండా చూసుకుంటున్నాను. వారి ప్రతిపాదన, గవర్నర్ గారికి వారు ఇచ్చిన ప్రతిపాదన అర్ధరహితము, అంటే అర్థము లేనిది అని, రహితము అంటే లేనిది అని, అర్థము లేని ప్రతిపాదన ఒకటి గవర్నర్ గారికి ఇచ్చారు. ఇంట్లో కూర్చోవాల్సి వచ్చినప్పుడు పబ్లిక్లో తిరగకుండా కూర్చోవాలి. ఆయన సెక్యూరిటీ ఆయనకు ఉంది కాబట్టి దానికి సంతోషించాలి. అలవిగాని చోట అధికుల మనరాదు అని ఒక తెలుగు సామెతని మరి ఆ డిమాండ్ చేసిన ఆ వ్యక్తులు గుర్తుంచుకోవాలి. ఒక శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను గౌరవిస్తాను, కానీ మరి ఆయన ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళటానికి వీలు లేదు, పర్మిషన్ ఇవ్వనప్పుడు ఆయన చట్టాన్ని గౌరవిస్తారని పోలీసులు భావిస్తారు తప్ప ఆయన ఇలా చట్టాలను అతిక్రమించి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతారని, అక్కడికి మళ్ళీ ఈ పోలీసులందరినీ కాపలాకి, ఆయన కోసం కాపలాకి పెడతారని, అయినా ఆయనకు అంత భయం ఉన్నప్పుడు ప్రజల్లో మమేకం అవటానికి ఆయన వెళ్ళినప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా పోలీసు రక్షణ కావాలంటాం, ఆయనకు అంత సొంత రక్షణ ఉన్నప్పుడు కూడా మరి అలా మాట్లాడటం మరి ఏమని చెప్తాం? కొన్ని కొన్ని పదాలు మనం వాడకూడదు. మాజీ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, సో కాబట్టి ఒక ఎమ్మెల్యేగా ఆయన గౌరవిస్తూ, ఒక మాజీ ముఖ్యమంత్రిగా కూడా ఎన్ని తప్పులు చేసినప్పటికీ ప్రజలు శిక్ష విధించేశారు కాబట్టి మాజీ ముఖ్యమంత్రిగా ఇటువంటి అసందర్భమైన అర్థం పర్థం లేని డిమాండ్లు భవిష్యత్తులో వారు చెయ్యరు అని విశ్వసిస్తూ ఇంతటితో ముగిద్దాం. Thank you.